అందరు కూడా ఇలా కూర్చున్నారు. స్లాబ్ పైన వడ్డిస్తున్నాం ఈరోజు. ఇవైతే తీసుకున్నాను చిన్న చిన్నగా. మీరు చూస్తున్నారు కదా వర్షం అయితే ఏ విధంగా పడుతుందో. నిర్మా. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ పండుగ అంతా కూడాను మీ జీవితాల్లో మంచిగా ఆనందం తేవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. పండుగ అంతా కూడాను మంచిగా జరుపుకోండి. ఈరోజు అయితే జతిన్ నిన్నటి నుంచి అయితే అంటున్నాడు అనమాట, వంకాయ బాంబు తీసుకుందాం నాన్న, వంకాయ బాంబు తీసుకుందాం నాన్న అనేసి. సో ఈరోజు అయితే ఇంకా ఎస్కోట్లోనే ఉన్నాం మేమైతే ప్రజెంట్. ఈరోజు వెళ్ళి ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరంలో అనమాట ఆ స్టాల్స్ అయితే పెట్టున్నారు. అక్కడికి వెళ్ళి అవన్నీ కూడా తీసుకుందాము. తీసుకొని వచ్చిన తర్వాత సాయంత్రానికి దీపావళి పండుగ అయితే జరుపుకుందాము. జతిన్ వాళ్ళు అయితే ఇంకా తింటున్నారు. ఈ చిన్న వీడియో మీకు ఏ విధంగా అనిపిస్తుందో మాకైతే తెలియదు, కానీ మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ అయితే 50,000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉందన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకుంటే కంప్లీట్ అయిపోద్ది 50,000. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం, మన వీడియోస్ నచ్చుతుంటే మాత్రము సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కాసేపు ఉండి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యాక ఇంకా ఈ టపకాయలు తీసుకోవడానికి అయితే వెళ్దాము. నిర్మల అయితే ఇంకా నీళ్ళు మోస్తుంది అనమాట. మోసిన తర్వాత కొద్దిగా తినేసి ఇంకా బయలుదేరి వెళ్ళి అవి తీసుకోవాలి. చిట్టి తల్లి మంచి ఇక్కడ పాలపిండి అయితే తింటుంది. అన్నం తినమంటే తినలేదు. ఇక్కడ మంచిగా అయిపోయింది, తీసుకుంది. మొత్తం తినేసి చిట్టి తల ఊపుతుంది. ఇది జతిన్ అయితే ఇంకా అన్నం తింటున్నాడు. ఏంటి నాన్న ఇది?
కాకలు.
కాకలు కాదు, చికెన్ కూర అనాలి. చికెన్ చెప్పు. ఇష్టమా నీకు? ఇప్పుడు ఎక్కడ వెళ్తాం చెప్పు?
దీపావళికి.
నిన్న ఏదో అడుగుతుంటే ఏం అడిగావు?
వంకాయ బొమ్మ కొనుక్కుంటాం కదా నేను.
కొందాం ఈరోజు. పెద్దది కొందాం, చిన్నదా?
పెద్దది.
పెద్దదా? సరే, నువ్వు అన్నం తినేసాక కాసేపు ఉండి మనం వెళ్దాం, సరేనా? ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చి మేమైతే తింటున్నాము. చిట్టి తల్లిన నేను, జతిన్ అయితే తినేసాడు అనమాట. నిన్న నైట్ తీసుకొచ్చిన కోడి కూర ఉంటే చికెన్ అదైతే వేసుకున్నాను. ఆ నిర్మల వచ్చి ఇక్కడ సాంబార్ అయితే చేసింది అనమాట. నిర్మల కూడా ఇంకా తినలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా తింటున్నాము. నిర్మల కూడా తిన్న తర్వాత ఇంకా వెళ్ళి ఈ టపకాలు అయితే తీసుకుందాం ఈరోజు. చిట్టి తల్లి చూడండి ఎంత ముద్దుగా బుజ్జిగా కూర్చొని తింటుందో. చక్కగా కూర్చుందనమాట, కాళ్ళ దగ్గర పెట్టుకొని కూర్చుందని మంచిగా తింటుంది. నేను పక్కన ఉంటే వాళ్ళ అన్నయ్యతో ఇందాక తినమంటేనే మంచి తినలేదు, నాతో తింటానని ఉండిపోయింది. ఇప్పుడు తింటుంది. అన్నం కూడాను అంత వేస్ట్ అయితే చేయదనమాట. దగ్గర చేసుకొని కింద పడుతుంది అన్నం కూడాను. ప్లేట్ ఇలా దగ్గర పెట్టుకుంటుంది, ఒకవేళ దూరం ఉన్నా సరే తీసుకొస్తుంది, ఇలా తింటుంది. ఇంకా జతిన్ అయితే ఇంకా ఇసుక తవ్వినట్టు తవ్వుతుంటాడు అనమాట. జేసీబీ తీస్తుంటారు కదా మట్టిని ఇక్కడ నుంచి పట్టేలాగా. వద్దు అయితే ఎక్కువైందా? అది తినమని తిను, ఇప్పుడు తిను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వెళ్ళి ఆ యొక్క టపాకాయలు అయితే తీసుకొని వద్దాం. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాయన్నమాట. సో వెళ్ళి అవి అయితే తీసుకుందాము. చిట్టుతల్లి మంచి తీసుకెళ్ళట్లేదని ఏడుస్తుంది. ఆ జతిన్ కూడా వస్తున్నాడు. ఉండుమా, మీ అక్క దగ్గర ఉండే అది ఏడుస్తుంది. ఇంకా తీసుకొచ్చే సిటిజన్ కూడా. మేమైతే వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఏమేమి తీసుకున్నాం అనేది అక్కడ నుండి వచ్చిన తర్వాత మీకు రూమ్లో అయితే చూపిస్తాము. అక్కడైతే తీసేవాళ్ళు అయితే లేరు కాబట్టి ఇంకా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి మీకు తీసుకునేవంత అయితే చూపించట్లేదు. రూమ్కి వచ్చిన తర్వాత అవైతే తీసుకున్నా, ఏదో పెద్దగా అయితే తీసుకోవట్లేదు, చిన్నగా అనమాట. ఆ జతిన్ వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఆడుకునేవన్నమాట, అవైతే తీసుకుంటున్నాము. పదండి ఇంకా వెళ్ళి అవి తీసుకొని ఇంకా ఇంటికైతే వద్దాం. ఎన్ని ఉంటాయి ఇందులో?
10 10.
10 ఉంటాయా? ఓకే, ఒకటి తీసుకుంటాం లేనా? ఒకటి చాలు.
ఒకటి
ఇప్పటి వరకు తీసుకున్నాం అయితే ఇదిగో ఇవైతే తీసుకున్నాం చిన్న చిన్నగా, ఎక్కువైతే తీసుకోలేదు. భూచక్రాలు, తర్వాత ఏమంచి అనకొండ, తర్వాత ఏమంచివి ఏంటంటే ఉన్నాయండి ఇక్కడ?
సుంజుగుడ్లు, కాకరపోతులు, భూచక్రాలు, బాంబిల్లలు, తాళ్ళు, అవుట్లు, సుంజుగుడ్లు.
అవును. ఓకే, చిన్న షార్ట్స్.
7 షార్ట్స్ ఇవి. అవుట్లు అంటే పెద్ద ఏం కాదండి, చిన్నపిల్లలకి మామూలు జస్ట్ అంతే.
అవును అవును. సో ఇవైతే తీసుకున్నాము. ఎంత అవుతుందో ఏటో మరి తెలియదు, బిల్ చేసుకుందాం పదండి. ఇన్నైతే తీసుకున్నాం. మొత్తం వచ్చి ఎంత 550 రూపాయలు అయితే అయిందనమాట. ఇవైతే తీసుకున్నాం మేము. సో ఈ దీపావళి అయితే నిర్మల వాళ్ళు జరుపుకుంటారు, ఇంకా నేనైతే ఉండట్లేదు. మన ఏటీ స్థానాల్లో వీడైతే ఉందన్నమాట. సో దానికోసం అని చెప్పి ఇప్పుడు రాంబావాళ్ళు అయితే వస్తున్నారు. ఆ రాంబావాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో కలిసి ఇంకా నేను ఊరైతే వెళ్తాను. ఇంకా ఫ్రెండ్స్ రాంబావాళ్ళు అయితే వస్తారు, ఇంకా కిందన ఉన్నారు. వెళ్ళి రాంబావాళ్ళతో కలిసి ఇంకా మన ఊరైతే వెళ్ళాలి అరకు. ఈ వీడియో అనేది రాంబావాళ్ళ ఊర్లో అయితే జరుగుతుందన్నమాట. ఆ పిల్లలందరికీ చిన్నగా భోజనాలు పెట్టి అవన్నీ కూడా చేస్తాం అన్నమాట, చిన్న వీడియో. సో వెళ్ళేసి ఇప్పుడు కూరగాయల తర్వాతనే మంచి దీపావళి సామాన్లు అవన్నీ కూడా తీసుకొని ఇంకా ఊరైతే బయలుదేరాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ముందుకైతే ఉంటాం, పదండి. ఫ్రెండ్స్ ఈరోజు దీపావళి వీడియో అయితే రాంబావళి ఊర్లో అయితే చేస్తున్నామని చెప్పాను కదా. సో ప్రస్తుతానికి అయితే ఇక్కడ ఉన్నాం. ఇప్పటివరకు అయితే పూర్తిగా వర్షం అయితే పడింది, మామూలుగా లేదు. తర్వాత మీకు చూపిస్తాను వెనకాల చూడండి ఏ విధంగా తడిసిపోయి ఉంటుందో. ఇప్పుడైతే వర్షం తగ్గింది, క్లైమేట్ అంతా కూడా కొద్దిగా క్లియర్గా ఉందన్నమాట, బాగుంది. తర్వాత మరి ఎలా ఉంటుందో తెలియదు. మా సామాన్లన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చాము ముందుగానే. ఇదిగో వంట సామాన్లన్నీ కూడా ఈ లోపల ఉన్నాయన్నమాట. తార్పాలు తీసుకొచ్చామని ఇలా పైన కప్పేసాం. డేక్సలు అన్నీ కూడా ఆ లోపల ఉన్నాయి. ఆల్రెడీ పొయ్యి పెట్టేసిన తర్వాత నేను కూరగాయలు అవన్నీ తీసుకొచ్చి కట్ చేద్దాం అనే టైంలో వర్షం అయితే స్టార్ట్ అయింది. చూడండి ఇక్కడ వర్షం వచ్చిన నీళ్ళు, ఈ నీళ్ళంతా కూడా ఇలా స్టాక్ అయిపోయింది అనమాట. ఇదంతా కూడా తీసి ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేయాలి. మనలో అయితే మొత్తం అంతా కూడా తీసేస్తున్నారు. తార్పలు అయితే కప్పేస్తున్నాం కదా, అది రాంబా తర్వాత గణేష్, ఇదిగో బావాలందరూ కూడా. కర్రలు అయితే ఏం తడవలేదు, బాగానే ఉన్నాయి. ఇదిగో వాటర్ వస్తుంది అయినా. ఇదిగో ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చి సాయంత్రం 4 గంటలు అయితే అవుతుంది. వెనకాల చూడండి, మీరు చూస్తున్నారు కదా వర్షం అయితే ఏ విధంగా పడుతుందో. బాగా తడిసిపోయాం. పెట్టిన మంటంతా కూడా చూడండి ఇక్కడ ఉంది. ఇది మన వాళ్ళందరూ కూడాను ఇలా పట్టుకున్నారు మధ్యన కర్రలు చేసుకుని 4 మూలలుగా. మా ఉద్దేశం ఇదిగో ఇక్కడ ఉన్న ఈ మంట అయితే ఆరిపోకుండా ఉండడానికి అని చెప్పి. సో ఇంత వర్షంలో కూడా ఇలా పట్టుకున్నాం. కాసేపటి తర్వాత ఇంకా గట్టిగా గాలి అయితే వీస్తుంది ఇప్పుడు.
ఏది వెళ్ళిపోదాం అయితే, బాగా తడిసిపోతున్నాం. మంట కూడా ఆరిపోయింది గురు, గాలికి కొద్దిగా ఉంది అది చివార్లు అవి. చూడండి ఎలాగైపోయామో, బాగా తడిసిపోయాము. తీసుకొచ్చిన కూరగాయలన్నీ కూడాను కట్ చేస్తుండేము. ఇదే టైంలో ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయింది, ఫుల్గా తడిసిపోయాము. వెనకాల చూస్తున్నారు వాటర్ అంతా కూడాను పొలంలో నిండినట్టుగా నిండిపోయింది. ఇది ఒక చెరువులాగా అనమాట, చాలా ఎక్కువ పడుతుంది. ఫ్రెండ్స్ వర్షం పడి ఆగిన తర్వాత 5:30 ఆ టయానికి వంట అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఒక ఇంటి దగ్గరికి తీసుకొచ్చాము, ఇలా వంట అయితే చేస్తున్నాము. ఇక్కడ ఫస్ట్ చికెన్ అయితే ఎత్తేస్తున్నాం అనమాట. ఎంతవరకు వచ్చింది బా?
ఏమరా ఇది ఉడకాలి ఇంకా.
ఉడకాల ఇంకా అన్నం అవుతుంది, బగారా రైస్ అయితే చేస్తున్నాము. దానికి కూడా ఇంకా టైం పడుతుందేమో. ఇప్పుడు టైం వచ్చి 6:30 ఆ టైం అయితే అవుతుందన్నమాట. ఈ టైంకి ఇది అయితే కూర అయితే ఎంత కూడాను ఇంకా చేస్తున్నాము. ఇంకా ఏ టైం అవుతుందో తెలియదు మరి. ఫ్రెండ్స్ వంటలన్నీ కూడాను పూర్తి అయిపోయాయి అనమాట. బగారా రైస్ అయితే ఇక్కడ పెట్టేసాము. కొంత అయితే పైకి తీసుకెళ్ళారు మన వాళ్ళు, అక్కడ వడ్డిస్తున్న తర్వాత మీకు చూపిస్తాను. చూడండి ఇదిగో ఇదనమాట బగారా రైస్. తర్వాత చికెన్ వచ్చి అక్కడైతే ఉంది ఇక్కడ. సో అనమాట ఇవన్నీ కూడాను వంటలు అయితే అయిపోయాయి. పిల్లలు అయితే ఇంకా పైకి అయితే ఉన్నారు స్లాబ్ పైకి, అక్కడైతే ఇంకా వడ్డిస్తున్నాము. ఇప్పుడు పైకి వెళ్దాం, పైకి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. రైస్ అయితే ఇస్తున్నారనమాట. అందరు కూడా ఇలా కూర్చున్నారు, స్లాబ్ పైన వడ్డిస్తున్నాము. ఈరోజు వర్షం కూడా వచ్చేలా ఉంది. చూడండి సరిపోద్దా?
అడుగు ఇంకా
కావాలంటే అడగండి, తర్వాత మళ్ళీ ఇస్తాము. వీళ్ళు తింటారా లేకుంటే పడుస్తారా అనేసి భయం వేస్తుంది. కావాలంటే ఎంతైనా పెడతాం కానీ మళ్ళీ ఇచ్చిన తర్వాత పడేస్తున్నారు చూడండి. ఇది అవతల పక్క నుంచి మగపిల్లలకి అయితే కూర్చొని పెట్టాము. ఇప్పుడు మగవాడు ఆడవాడు ఎవరా నువ్వు, ఇన్ని రోజు జాయిన్ అయిపోయాడు అదనమాట. చూడండి సరిపోద్దా?
పడండి రా.
ఇది వీళ్ళందరూ కూడా ఫాస్ట్గా వడ్డిద్దాం. బావాలు అయితే మంచిగా రైస్ ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. నా దగ్గర లేట్ అయిపోయింది ఇక్కడ.
తినండి రా, రే తినండి రా పిల్లలు.
లైట్ పోయింది ఇటు.
అరే మీకు కావాల్సినంత పెడతాం రా, నో ప్రాబ్లం.
ఎంత కావాల్సితే అంత తినండి. ఫ్రెండ్స్ పిల్లలందరూ కూడా తినేసరిన కిందకైతే ఉన్నారనమాట. మేము ఇప్పుడు తింటున్నాము. తినేసిన తర్వాత కిందకి వెళ్ళేసి ఇంకా తారజువలు అయితే ఉన్నాయి, అవి కాలుస్తాం. ఇంకా ఇది మన వాళ్ళందరూ కూడా కూర్చున్నాము, ఆ చివరి నుంచి ఈ చివరు. ఇది ఇప్పుడు తినేసిగా కిందకి వెళ్దాము. ఎలాగుంది బా ఈరోజు వంట?
బాగుంది.
రామ్ బావ తర్వాత నుంచి ఇంకో బావ, ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఈరోజు వంట అయితే చేశారు అనమాట. చాలా మంచిగా వచ్చింది. చికెన్ కానీ ఈ బగారా రైస్ కూడా చాలా మంచిగా వచ్చింది అనమాట.
ఈ రోజు మన దీపావళిలోని స్పెషల్ ఇవే అనమాట. ఇప్పుడు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం, చూద్దాం.
గురువు జాగ్రత్త, ఇందకోటి ఇచ్చింది కదా.
స్టార్ట్ చేస్తున్నాను రే, ఓకేనా?
ఓకే స్టార్ట్ చేసే. ఓకే వెళ్ళాలి, అవ్వాలి. కమాన్ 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 కమాన్. ఇదేంటి పొగ వస్తుంది తప్ప అక్కడ ఏం లేదు.
మండే ముందు పొగొస్తుంటారా?
ఏమో ముందు. ఓకే
ఓకే ఇంతే.
వావ్, భలేగా వస్తున్నాయి షార్ట్స్ మాత్రము. వావ్, ఏ కలర్ఫుల్ గా బాగుంది. ఫ్రెండ్స్ ఇంకా నేనైతే వెళ్ళిపోతున్నాను. రాంబాబులు అయితే ఇంకా చివరి వరకు ఉండి ఇంకా చేస్తారనమాట. నేను ఇక్కడ నుంచి ఇంకా ఎస్కోట్ అయితే బయలుదేరి వెళ్తాను ఇంకా. సో అందుకని చెప్పేసి ఇంకా త్వర త్వరగా అయితే వెళ్ళిపోతున్నాను నేను. ఇది రాంబాబులు అయితే ఇక్కడ ఉన్నారు, నేను ఇంకా బయలుదేరుతాను ఇక్కడ. సూపర్, ఇంకా చాలా మంచిగా వస్తున్నాయి ఇవన్నీ కూడాను. ఫ్రెండ్స్ నేనైతే మన అరకు ట్రైబల్ కల్చర్ వీడియో అయితే షూట్ అవుతుండింది, మధ్యలో అయితే వస్తాను. మధ్యలో అంటే ఇంకా లాస్ట్ ఒక 2-3 నిమిషాలు అయితే ఉంటుంది అనమాట. ఆ టైంలో నేనైతే ఇంకా ఎస్కోట్ అయితే బయలుదేరి వస్తాను. కరెక్ట్ అక్కడ 8:40కి స్టార్ట్ అవుతే ఇక్కడ 9:40కి వస్తాను అనమాట. ఒక 10 నిమిషాల దగ్గరికి అవుతుంది. నేను పైకి వస్తాను, కొద్దిగా ఇదైపోయి బట్టలను మారుస్తాను, ఇలా నిలబడ్డాను. సో ఈ లైన్కి అయితే ఇంకెస్కోట్లో అయితే ఉన్నాము. ఇదిగో జతిన్ వాళ్ళు అయితే రెడీగా తీసుకొచ్చినవి అయితే పట్టుకున్నారు చూడండి. వీళ్ళైతే పడుకుంటుండేరా?
లేదు, ఆడుకుంటున్నారు.
ఆడుకుంటుండరా? నేను ఎప్పుడు వస్తానా ఎప్పుడు వస్తానా అనేసి చూస్తుంటారు అనమాట. సో ఆ వీడియో కూడా ఇంకా పూర్తి అవ్వలేదు మన అరకు ట్రైబల్ కల్చర్ది. సో ఆ వీడియో కూడా పూర్తి అవ్వలేదు అరకు ట్రైబల్ కల్చర్ది. బయట అయితే మంచిగా శబ్దం వస్తుంది, అందరు పడుకున్నారేమో అనుకున్నాను, ఇంక ఇప్పుడే స్టార్ట్ చేసినట్టున్నారు. ఇంకా ఎవరు పేల్చారు ఇంతకుముందు?
ఇంతకు ముందు చాలా ఎక్కువ పేలుస్తారు, ఇదే తక్కువ.
ఓహో, ఓకే వెళ్దామా వెళ్దామా? ఏటమా పేల్చారు? అవునా? ఏటి జతీన్, మనం పేల్చుదామా? పదండి, తాత వాళ్ళు కిందకున్నారు. పేల్చేవి అయితే తీసుకురాలేదు, చూపించాం కదా. మామూలు చిన్నగా మామూలుగా వీళ్ళు ఉన్నారు కాబట్టి కొద్దిగా ఏదో ఆడుకుంటారు అనేసి మామూలు తీసుకొచ్చాను. చూడండి ఇంకా స్లాబ్ పైకి అయితే వెళ్దాం, వెళ్ళి అక్కడ కొద్దిగా కాల్చి మళ్ళీ కిందకైతే వచ్చేద్దాం. ఫ్రెండ్స్ ఈ పక్కనే ముంచి మంచిగా పేలుస్తున్నారు అనమాట. చూడండి ఆ పేలుస్తున్న పేలుడికి ఇది ఇక్కడ చూడండి, చిట్టు తల్లికి వాళ్ళ అమ్మ ఎలా పట్టుకొని కూర్చునిందో, చక్కగా చెవులు మూచిందినా ఇలా చేసుకుని పట్టుకొని. సో మనం కూడా త్వర త్వరగా కాల్చి ఇంకా కిందకైతే వెళ్దాం. ఏంటి జతిన్ ముందు తీసావా? జతిన్ అయితే ముందే తీసుకున్నాడు అనమాట. అక్కడ చూడండి, తీసిరా బయటకు విడిచిపెట్టు, నీ కూతురుని ఎందుకు అలా పట్టుకున్నావు? భయపడుతుందా? ఒకసారి చూడండి ఎలా అవుతుందో చిట్టి. దా చిట్టి మనం ఆడుకుందాము. భయపడుతుంది చిట్టి. ఉందా పట్టు మెల్లగా.
లైటర్ అది
ఇక్కడ ఉంది,
నేను పడతా.
కలుస్తావా? అంతే.
పట్టుమా పట్టుమా, అలా పట్టు పట్టు. ఏ
సరే అక్కడ పెడదాం.
అదే దూరం పట్టుకో, దూరం పట్టుకో. బాగుందా?
పట్టుకురా.
ఇందా నిర్మా, ఇందా నిర్మా, పరిగెడుతుంది అది. ఇందా ఇది
లైట్ పడుతుంది.
జతిన్ అయితే అక్కడ వెళ్ళి కాలుస్తున్నాడు. ఇది
సరే ఇక్కడ పడైతే అయిపోయింది. సరే
అయిపోయిందా? ఇలాగిచ్చే, నాకు ఇచ్చే. ఇది ఎక్కువ వస్తుంది మా
ఎందుకు జరగెళ్ళిపోతుంది?
దగ్గర. జతిన్
పట్టుకున్నాను.
నిర్మల వచ్చి ఇక్కడ భూచక్రాలు అయితే ఇచ్చేస్తుంది అనమాట.
ఆహా జత్తిన్
తిరగట్లేదురా అది. ఇట్రా జతిన్, ఇట్రా. ఒక్కటి వెలిగిస్తున్నారు ఒకేసారి, మొత్తం వెలిగిద్దాం అనుకుని వెళ్ళారు. ఒకటి వెలిగేసరికి పారిపోతున్నారు అది. ఫ్రెండ్స్ చివరిగా ఇదైతే వెలిగిద్దాము. ఇది ఎంతలా పేలుద్దో ఏంటో తెలీదు. చిన్నగా అంటే చిన్న శబ్దం వస్తుంది అని అన్నారు, కలర్గా అనమాట. ఒకసారి చూద్దాం మరి. భయం వేసింది. 7 షాట్స్ ఉంటుంది, ఇంకోటి ఉండాలి.
నువ్వు
ఇదిగో.
పేల్చేద్దాం అది కూడాను.
పేల్చేద్దాం మనం భూమి చిక్కులో.
Okay okay, come on come on come on come on Jatin ఎక్కడ? సో ఇది మొత్తం అయితే కంప్లీట్ చేస్తాము. జతిన్ ఎటు ఉన్నావరా? ఇదిగో బాబా, అమ్మాయిది
అమ్మా,
ఇంటికి వెళ్ళిపోయిందా దొంగ?
నాకైంది చీకటి.
ఇదిగో మెట్ల దగ్గర ఇంటికి వెళ్ళిపోతుంది. ఏమి చిట్టి పడుకుందో భయపడుతుంది?
భయపడుతుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ దీపావళి అయితే మేమైతే ఈ విధంగా జరుపుకున్నాము. మీరు ఏ విధంగా జరుపుకున్నారనేది కామెంట్ చేయండి. చెప్పాలంటే మా ప్రాంతంలో దీపావళి అనేది చాలా తక్కువ జరుపుకోవడం అనేది. ఒక 5-10 సంవత్సరాల క్రితం వెళ్తే అనమాట ఇలాంటి దీపావళి కానీ వినాయక చవితి కానీ ఉండేవి కాదనమాట. ఇప్పుడిప్పుడు అవన్నీ కూడాను మా ప్రాంతాల్లో అయితే జరుపుకుంటున్నారు. మీరు ఈ దీపావళి ఏ విధంగా జరుపుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే ఏ విధంగా జరుపుకున్నారో చూసారు కదా. ఈ చిన్న వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అందరికీ సెలవు. Bye friends.